రాహుల్ గాంధీ అయితే నరేంద్ర మోదీని లద్దాఖ్ ద్రోహిగా చిత్రీకరిస్తూ ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టాడు. వెంటనే విచారణ జరిపించాలి, ఎటువంటి వివక్ష లేకుండా జ్యుడిషియల్ జరిపించాలి, న్యాయం చేయాలి. నలుగురిని కాల్చి చంపారు, అందులో సైనిక కుటుంబాలకు చెందినటువంటి వారు కూడా ఉన్నారు. ఆ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలి, స్వయం ప్రతిపత్తిని ప్రకటించాలి. ఈ విధంగా నరేంద్ర మోదీ చేయడం నిజంగా ద్రోహమే, లద్దాఖ్ ప్రజలకు చేసినటువంటి అతిపెద్ద ద్రోహమని ఏవేవో ఎక్స్లో పోస్ట్ పెట్టాడు. వాస్తవానికి ఈ యొక్క పోస్ట్ చూసి విపరీతంగా తిడుతున్నారు రాహుల్ గాంధీని ప్రజలందరూ కూడా. ఇంతకు ముందే చిదంబరం ఏమొచ్చేసి 26/11 దాడుల్లో మేము అమెరికా చెప్పింది కాబట్టి యుద్ధం చేయలేదని సిగ్గు లేకుండా చెప్తుంటే, ఇప్పుడేమొచ్చేసి లద్దాఖ్ ద్రోహి అంట. అసలు కశ్మీర్కి లద్దాఖ్కి ద్రోహం ఎవరు చేశారు చరిత్రకి వెళ్తే తెలుస్తుంది, రాహుల్ గాంధీకి తెలియదా? అంటే 370 రద్దు అవ్వడం కశ్మీర్ ప్రజలకి ఇష్టమే, కానీ రాహుల్ గాంధీకి ఇష్టం లేదు. పాకిస్తాన్ మాట్లాడినటువంటి మాటలే ఆడుతున్నాడు ఈయన కూడా. 370 రద్దు అవ్వడం ఈయనకి ఇష్టం లేదు, జమ్మూ కాశ్మీర్ అండ్ లద్దాఖ్ సపరేట్గా స్టేట్లు అవ్వడం ఇష్టం లేదు, వాటికి స్వయం ప్రతిపత్తి ఇవ్వకపోవడం కూడా ఈయనకి ఇప్పుడు పెద్ద గుదిబండే. ప్రభుత్వం మీద ఈయనే అలిగేషన్ చేస్తాడు. అసలు ఇప్పుడు సోనం వాంగ్చుక్ ఉన్నాడు కదా, ఈ సోనం వాంగ్చుక్ వల్లే నలుగురు చనిపోయారు. ఇప్పుడు అసలు ఆయనకి బంగ్లాదేశ్ తోటి పాకిస్తాన్ తోటి సంబంధాలు ఉన్నాయి. మరి ఎవరు ఫండింగ్ ఇస్తున్నారు? బయట నుంచి ఫండింగ్ వస్తుంది. మళ్ళీ ఆయనకి ఎన్జిఓ ఉంది, ఆ ఎన్జిఓ సంస్థకి ఫండింగ్ వస్తుంది. ఇప్పుడు వాటి గురించి లెక్కలు తీస్తుంటే ఇవన్నీ బయటపడుతున్నాయి. దీని గురించి ఎందుకు మాట్లాడడం? అంటే నేపాల్ లాగా జరగాలి, బంగ్లాదేశ్ లాగా జరగాలి, శ్రీలంక లాగా జరగాలి, ఆర్థిక సంక్షోభం రావాలి, రాజకీయ సంక్షోభం రావాలి, తద్వారా దేశం మొత్తం మీద కూడా బీజేపీ పోవాలి. ఈ విధంగా కుట్రలు చేసి అధికారంలోకి రావాలి. ఇది రాహుల్ గాంధీ గారి యొక్క ప్రణాళిక. అవి జరుగుతాయా? వాంగ్చుక్ను అరెస్ట్ చేయడం, ఆయనకు ఉన్నటువంటి మొత్తం లింకులన్నీ బయట పెట్టడంతో రాహుల్ గాంధీ సగం షాక్ అయిపోయి ఉంటాడు.